Hello everyone, welcome to my channel Muslim Maira official. ఈ వ్లాగ్లో నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఫుల్ కోల్డ్ ఫీవర్ ఉందన్నమాట నాకు. ఇప్పుడే కొద్దిగా తగ్గాయి, అందుకోసం వాయిస్ చాలా చాలా లావుగా వచ్చేస్తుంది. అందుకోసం మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. మా వీడియో చూస్తున్న మీరందరికీ అస్సలాము అలైకుం, మాకు లైక్ ఇస్తున్న మీరందరికీ నమస్కారము. చూడండి, ఈ వ్లాగ్ వచ్చేసి ఇప్పుడే దర్గాకి రీచ్ అయిపోయాం. చూడండి, పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ సాహెబ్ దర్గాకి వచ్చాము. ఈ దర్గా ఎప్పుడు బిజీగానే ఉంటుందండి, బిజీ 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 అన్నమాట. ఇక్కడ దర్గాలో ఫ్రైడే కాదు, థర్స్డే కాదు, సండే కాదు, ఎప్పుడు చూసినా బిజీగానే ఉంటారు. దర్గా చాలా చాలా బాగుంటుంది, ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, ఇప్పుడే మేము రీచ్ అయ్యాము. ఇక్కడ స్టే చేయడానికి రూమ్స్ కూడా చూసేసాము అన్నమాట. మేము స్టార్టింగ్లోనే తీసేసుకున్నాము అప్పుడే అక్కడనే, ఎందుకంటే ఒక 2 మినిట్స్లో దర్గా లోపలికి వెళ్ళిపోవచ్చు అనేసి. పిల్లలు కూడా ఉంటారు కదా, తొందరగా జర్నీ, ఎందుకంటే వెహికల్స్ ఎక్కువ వస్తాయి ఇక్కడ. చూడండి, ఇదే దర్గా, దాని ముందరనే మేమున్నాము అన్నమాట. ఒక 2 రూమ్స్ తీసేసుకున్నాం చూడండి. తీసేసుకుని బాగా హాయిగా కూర్చున్నాము. ఎక్కువసేపు జర్నీ చేశాం కదా అందుకోసం. తర్వాత ఇక్కడ వచ్చేసి దర్గా దగ్గరికి వెళ్తున్నాం చూడండి. ఇంకా నేను వెళ్ళలేదులేండి, ఇప్పుడు వెళ్తాను. అమ్మ, మా మామ వాళ్ళు, మా పెదనాన్న అందరు వెళ్తున్నారు చూడండి. కొంతమంది మేము ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నాము లోపల రూమ్స్లలో. చూడండి, ఇక్కడ కూర్చున్నాము ప్రశాంతంగా. తర్వాత నేను మా అత్త వెళ్తున్నాం చూడండి. ఇక్కడికి వచ్చేసి మా ఇద్దరు అత్తలతో వెళ్తున్నాము, మా మేనత్త వాళ్ళతో. చూడండి, దర్గా ఎంట్రన్స్ ఇదే అన్నమాట. చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టం ఈ దర్గా. మా నాన్ననే మాకందరికి పరిచయం చేస్తారు. ఎందుకంటే మా నాన్న ఉన్నప్పటి నుంచి ఈ దర్గాకు పిలుచుకొని పోయేవాళ్ళంట. అందుకోసం మా తమ్మునికి కూడా బాబా ఫక్రుద్దీన్ అనే నేమ్ పెట్టారు. అందుకోసం మేము అని కాకుండా నా మ్యారేజ్ అయిపోయినట్టు నుంచి నేను చాలా తక్కువగా వెళ్ళాను. కానీ మా అమ్మ వాళ్ళు పిలుచుకున్నప్పుడు వెళ్తానే ఉన్నాము. లాస్ట్ ఇయర్ మిస్ అయ్యాము, ఈ ఇయర్ వచ్చాము చూడండి. ఇయర్లీ వన్ టైం అట్లా వెళ్తారు. ఇక్కడ ఫాతిహా ఇప్పించడానికి తజ్బీలు అంతా ఉంటాయి. ఓన్లీ ఫాతిహాకే ఉంటాయిలేండి, ఎక్కువ షాపింగ్స్ అట్లా తక్కువ, చాలా తక్కువ. అయినా కూడా ఇక్కడ ఆల్మోస్ట్ దర్గా లోపలికి వచ్చేసాం చూడండి. ఇట్లా స్ట్రైట్ వచ్చేసి వెళ్తే మగవాళ్ళు వెళ్ళాలంట, ఇటు సైడ్ నుంచి రైట్ సైడ్ నుంచి ఆడవాళ్ళు వెళ్ళాలని చెప్పారు. ఈసారి రూల్ కొంచెం చేంజ్ అయింది, బాగానే ఉందిలేండి. ఆ రూలే మంచిది కదా, లేడీస్కి జెంట్స్కి సపరేట్ సపరేట్. ఇది చూడండి ఎంత విశాలంగా ఉంటుందంటే ఈ దర్గా చాలా బాగుంటుంది. మా చిన్నపిల్ల చూడండి, మా తమ్ముని బేబీకి పిలుచుకొని వచ్చారు ఫస్ట్ టైం. అంతా తిప్పేస్తున్నాము ఇక్కడ. ఇక్కడ మా హస్బెండ్ కూడా మా చిన్న బాబు వస్తున్నాడు చూడండి. పెద్ద బాబు వాళ్ళ అమ్మమ్మతో వెళ్తున్నాడు ముందర.
ఇది చాలా బాగుందండి, చాలా పెద్ద దర్గా అన్నమాట. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, చాలా చాలా లాంగ్ నుంచి వచ్చేస్తారు. చూడండి, టోటలీ ఫుల్ దర్గాలో వచ్చేసి అంతా ఫుల్గా ఉందన్నమాట.
చూడండి, ఇటు సైడ్ నుంచి లేడీస్కి వెళ్తున్నాం కదా, వెళ్తున్నాం మేమందరం. ఇక్కడ మా చిన్న పాప చూడండి, మా తమ్ముడి కూతురు, నాకు ఈ చెయ్యి దింపేస్తే నేను పిల్లి వెంట వెళ్తానని చెప్తుంది. పిల్లి కావాలండి ఆ పిల్లకి, ఏం భయం ఉండదు ఈ పిల్లకి. పిల్లులు కుక్కలు ఎప్పుడు కావాలి ఆ పిల్లకి, అంత భయపడకుండా అంత పెట్స్కి మా చిన్నబాబు అంతే చాలా చాలా ఇష్టం. ఆ పిల్లకు కూడా అట్లానే సేమ్ ఇష్టం అన్నమాట. ఇక్కడ మా పెద్దబాబు చూడండి అంతా దూకేస్తున్నాడు అక్కడ నుంచి ఇక్కడి వరకు. చూడండి దర్గా, మాషాల్లా మాషాల్లా, అస్సలాము అలైకుం. ఈ దర్గా చూస్తానే చూడండి ఎంత బాగుంటుందో, అస్సలు చాలా బాగుంది, చాలా నీట్గా చేశారు. ఇది పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ సాహెబు దర్గా చూడండి. తెలియని వాళ్ళ కోసం నేను మరీ ఒకసారి చెప్పేస్తున్నాను. ఇటు సైడ్ నుంచి పిల్లలు వచ్చారు కదా, అటు సైడ్ నుంచి జెంట్స్కి అండి. ఇటు సైడ్ నుంచి ఇక్కడ మధ్యలో కూర్చొని యాసీను, తజ్బీ, ఖురాన్ అంతా చదువుకునే వాళ్ళు చదివి సమర్పిస్తారు మా సాహెబ్కి అన్నమాట. ఇక్కడ మా ఆయన వెళ్తున్నారు చూడండి, లోపలికి వెళ్ళి వచ్చి తర్వాత ఇక్కడ నిద్రపోతున్నాము. ఇవి ఇంత లగేజ్ అంతా తీసుకొని వచ్చారు చూడండి, వెజిటేబుల్స్ అన్నీ తీసేసుకొని వచ్చారు. తర్వాత ఇక్కడ మేము ఫుడ్ తినేసాము అప్పటికే. తర్వాత ఇక్కడ నిద్రపోతున్నాడు మా తమ్ముడు, మా మామ అంతా. చూడండి
ఇక్కడ మార్నింగ్ మార్నింగే చూసేయండి. ఇంకా గ్యాస్ స్టవ్ తెచ్చుకున్నాం కదా, పాలు ఒక 3 ప్యాకెట్స్ అట్లా కట్ చేసేసుకొని మనం చాయ్ కోసం రెడీ చేస్తుంది మా అక్క అత్త ఇద్దరు మార్నింగే. ఎందుకంటే వింటర్ కదండి, వింటర్ ఉందంటే డెఫినెట్గా చాయో కాఫీయో కావాలి కదా మార్నింగ్ మార్నింగే. అందుకోసం ఇక్కడ వచ్చేసి చాయ్ రెడీ చేసేస్తున్నారు చూడండి. మార్నింగ్ అయిపోయిందిలేండి బాగానే. మేము ఇంకా మార్నింగ్ ఫ్రైడే ఇంకా పాలు పొంగేసాయి అన్నమాట. యాక్చువల్లీ మామూలుగా చెప్పేస్తున్నానండి, ఇది నాకు కూడా తెలీదు. వీడియో నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తా అంటే నేను కూడా చూస్తున్నాను అనమాట. బాయిల్ అయ్యి వెళ్ళిపోయాయి పాలు, అయినా మంచిదేలేండి పాలు బాయిల్ అయ్యి వెళ్ళిపోతే. చూడండి ఇక్కడ వచ్చేసి సూపర్ యమ్మీ ఈ చాయ్ రెడీ అయిపోయింది చూడండి. ఈ యమ్మీ చాయ్ తాగడానికి నేను అందరము వెయిట్ చేస్తున్నాం అన్నమాట. చాయ్ మార్నింగ్ మార్నింగే ఎవరికి ఇష్టం ఉంటుందో కామెంట్ చేసేయండి. నాకు వచ్చేసి ఎప్పటి ఇష్టమే ఇది. ఈ మధ్యనే అట్లా అనుకున్నానులేండి, నేను తాగాలి అనుకొని అలవాటైందన్నమాట ఈ మధ్యనే. చూడండి ఇంకా మార్నింగ్ మార్నింగే పిల్లలు కూడా లేలేదులేండి, ఇంకా మేమే చాయ్ తాగేస్తున్నాను. కొంచెం ఎక్కువనే
వేసింది చూడండి మా అక్క. ఎందుకంటే నేను వీడియోస్ తీస్తున్నా కాబట్టి ఎనర్జీగా ఉండాలని మా అక్క కొంచెం ఎక్కువ ఇచ్చేసింది నాకు. ఇక్కడ వచ్చేసి చూడండి, అన్నీ ఇంటికాడ నుంచి తీసుకుని వచ్చారు. కొద్దిగా కొద్దిగా మేము ఇక్కడ నుంచి ఏమో తీసుకున్నారు అన్నీ ఆల్మోస్ట్. బాబు వీళ్ళకి దేవుడు ఎంత ఓపిక ఇచ్చాడంటే మాషాల్లా, ఎవ్రీబాడీ మాషాల్లా అని చెప్పండి. అంత ఓపిక అంటే వీళ్ళు ఫస్ట్ నుంచి మా అమ్మ వాళ్ళు ఫస్ట్ నుంచి వెళ్తున్నారు కాబట్టి ఇన్ని ఎంత తీసుకొని వెళ్తున్నారు. నా వల్ల వచ్చేసి అస్సలు కాదండి. ఇన్షాల్లా నాకు కూడా అలాంటి ఓపిక ఇవ్వాలని నేను కూడా దేవుడిని కోరుకుంటున్నాను అనమాట. ఎంత ఓపిక. అది కాకుండా వీళ్ళు ఎక్కువ మంది కూడా ఉన్నారండి, అది కూడా ఒక పాయింట్. ముగ్గురు బాగా ప్లానింగ్గా ఉంటారు. తర్వాత మా అత్త, మా చిన్న అత్త వచ్చేసి ఇంకా మామూలు ప్లానింగ్ ఉండదన్నమాట. అందరు ప్లానింగ్తో అంతా తీసేసుకొని వచ్చారు చూడండి. ఇవంతా తీసుకొని వచ్చింది అండి లగేజు. మేము ఒక 2 డేస్ ఉండడానికి వచ్చాం కాబట్టి ఇంకా ఫుడ్ కోసం అంతా చాలామంది ఉన్నాం కదా, అందుకోసం వంట ఇట్లా వంటనే చేశారులేండి. అంటే వండుకున్నాం అన్నమాట. బయట నుంచి ఫుడ్ వచ్చేసి మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో అస్సలు కుదరదండి. వాళ్ళు అస్సలు తినరు బయట ఫుడ్. చాయ్ కూడా తాగరండి. ఇంకా చెప్పాలంటే చాయ్ కూడా తాగరన్నమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, బన్సీ రవ్వతో ఉప్మా చేసేస్తున్నారన్నమాట. చాలా చాలా బాగుంటుంది కదా, పిల్లలకు కూడా బాగా కడుపు నిండా అనిపిస్తుంది కొద్దిగా తినిపించిన. అందుకోసం నాకు కూడా చాలా ఇష్టం. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత అన్ని ఇష్టాలు ఇట్లా మారిపోతుంటాయి, కానీ చాలా బాగుందండి. నాకు ఈ బొంబాయి రవ్వ కంటే బన్సీ రవ్వ ఉప్మానే చాలా ఇష్టం అన్నమాట. మా అక్క చాలా సూపర్గా చేసేస్తుంది. అందుకోసం చూడండి మేము వచ్చేసి బాగా టిఫిన్ తినేసి ఇంకా పిల్లలకి కూడా బాగా స్నానాలు అవి ఎంత చేపించుకున్నాము. ఇక్కడ బయట దొరుకుతాయండి వాటర్, అవి ఒక్కటి కొనుక్కున్నాంలేండి. ప్యాకెట్ 50 రూపీస్ అట్లా అంట. ఇంకా అవంతా పిల్లలకి స్నానాలు అంతా అయిపోయిన తర్వాత మేము తొందరగా జిమ్మా నమాజ్ చదువుకోవాలనేసి దర్గా లోపలికి వెళ్ళిపోయాము. దర్గాలో ఫాతిహా అవంతా ఇప్పించి వచ్చేకల్లా 12:30 అట్లా అయింది. తర్వాత మేము నమాజ్ కూడా